హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు కథ ప్రాణ స్నేహితులు. విశ్వజిత్ రితిన్లు ప్రాణ స్నేహితులు. విశ్వజిత్ లెక్కల్లో చురుకైతే రితిన్ ఇంగ్లీష్ సబ్జెక్టులో చురుగ్గా ఉండేవాడు. వాళ్ళిద్దరిలో ఒకరు ఫస్ట్ ర్యాంక్ సాధిస్తే మరొకరికి సెకండ్ ర్యాంక్ వచ్చేది. ఆ ఏడాది జరిగిన 3 యూనిట్ పరీక్షల్లోనూ రితిన్ ఫస్ట్ ర్యాంక్ సాధించడంతో విశ్వజిత్కు ఈర్ష్య కలిగింది. తాను లెక్కల్లో సహాయం చేస్తున్నాను కాబట్టే రితిన్ మొదటి ర్యాంకు సాధిస్తున్నాడని భావించి ఇక ముందు సాయం చేయకూడదని నిర్ణయించుకున్నాడు. ప్రాణ స్నేహితుడు తనతో మునుపట్లా ఉండకపోవడానికి కారణం తెలియక బాధపడ్డాడు రితిన్. ఒకరు ఈర్ష్యతో మరొకరు బాధతో ఉండి ఒకరికొకరు సాయం చేసుకోకపోవడం వల్ల మూడో ర్యాంకు సాధించే విద్యార్థి ప్రథమ స్థానంలో నిలిచాడు. ఎప్పుడూ పోటాపోటీగా చదివే వారిద్దరికీ మార్కులు తక్కువ రావడంతో పాఠశాల ప్రధానోపాధ్యాయులు విషయం తెలుసుకుని వారి తరగతికి వెళ్ళాడు. మీలో ఎంతమందికి తాబేలు కుందేలు పందెం కథ తెలుసు అని విద్యార్థులను అడిగాడు హెడ్ మాస్టర్. వెంటనే విశ్వజిత్ నిలబడి, నాకు తెలుసు, అవి రెండూ పరిగిపందెం పెట్టుకుంటాయి. కుందేలు వేగంగా పరిగెత్తుతుంది. దారిలో కాసేపు విశ్రమిద్దామని చెట్టు కింద పడుకుంటుంది. ఈలోపు తాబేలు లక్ష్యం చేరుకొని పందెం గెలుస్తుంది అని కథను వివరించాడు. అప్పుడు head master, very good Vishwajit, మరి కథ అక్కడితో అయిపోయిందా అని ప్రశ్నించాడు. అప్పుడు రితిన్ లేచి నిలబడి, లేదు సార్, మరో దారిలో పందెం వేయమని తాబేలును అడుగుతుంది కుందేలు. ఈసారి ఎక్కడా ఆగకుండా లక్ష్యం చేరుకొని కుందేలు గెలుస్తుంది అని చెప్పాడు. వెరీ గుడ్ రితిన్, మరి కథ అక్కడితో అయిపోయిందా అని మళ్ళీ అడిగాడు హెడ్ మాస్టర్. ఆ తర్వాత కథేమిటో తెలియక ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు విద్యార్థులు. అప్పుడు చిన్నగా నవ్వి, ఈసారి తాబేలు మరో దారిలో పందెం వేయమని కుందేలును అడిగింది. అందుకు కుందేలు సరే అంది. పరిగెత్తుకుంటూ వెళ్ళిన కుందేలుకు దారిలో ఉధృతంగా ప్రవహిస్తున్న ఒక వాగు అడ్డంగా వచ్చింది. వాగును ఎలా దాటాలో తెలియక కుందేలు అక్కడే ఆగిపోయింది. కాసేపటికి అక్కడికి చేరుకున్న తాబేలు వాగు లేకపోతే పందెంలో కుందేలు గెలిచేదన్న సంగతి తెలుసుకుంది. తాబేలుకు జ్ఞానోదయం కలిగి కుందేలును తన డిప్ప మీద ఎక్కించుకుని వాగు దాటించింది. వాగు దాటాక తరువాత కుందేలు పరిగెత్తలేదు. తాబేలు లేకపోతే వాగు దాటడం సాధ్యం కాకపోయి ఉండేదన్న విషయాన్ని కుందేలు గ్రహించింది. దాంతో తాబేలు కుందేలు రెండూ కలిసి నెమ్మదిగా లక్ష్యం వైపు ప్రయాణించాయి. అలా రెండూ గెలిచాయి అంటూ కథను ముగించాడు హెడ్ మాస్టర్. ఆ కథ విన్నాక విశ్వజిత్ రితిన్లు తమ తప్పు తెలుసుకున్నారు. అప్పటి నుంచి మళ్ళీ కలిసిపోయారు. ఒకరినొకరు సహాయం చేసుకుంటూ మొదటి 2 స్థానాల్లో నిలిచారు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.